హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఏం చేయాలో తోచనప్పుడు ఇలా ఉల్లిగడ్డలతో చట్నీ చేసుకోండి, అద్రిపోతుంది. 3 రోజులు 4 రోజుల వరకు ఉంటుంది. సో ఎండుమిర్చి తీసుకొని మంచిగా నూనె వేసి వెంపి పక్కన తీసి పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి 1 కేజీ వరకు నేనైతే ఉల్లిగడ్డలు తీసుకున్నాను. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే మనకు ఎండుమిర్చి చల్లారిపోయాయి. సో సాల్ట్ వేసుకొని ఒక గడ్డ వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మంచిగా పొడి చేసుకోండి. సో ఈ పొడి అయితే మొత్తం అయితే ఏం పట్టదు. ఇక్కడ ఆనియన్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. ఆయిల్ ఎక్కువగా వేయడం వల్ల చాలా రోజులు ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో సగం ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర వేసి ఒక 3-4 మినిట్స్ దీన్ని మళ్ళీ ఫ్రై చేసుకుంటాను. 3-4 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను ముందే, అది వేసుకున్నాను. వేసుకొని ఒక 3-4 మినిట్స్ ఫ్రై చేసుకోండి. 3-4 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత సో ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మన దగ్గర ఈ పొడి లేకపోయినా ఇంట్లో కొట్టించిన కారం పొడి ఉంటుంది కదా, కర్రీస్లో వాడేది, అది కూడా వేసుకోవచ్చు. ఉప్పు పసుపు వేసుకొని మళ్ళీ ఒక 3-4 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2-3 టైమ్స్ అయితే ఫ్రై చేసుకుంటాను. సో టేస్ట్కు సరిపోయేంత కారం వేసి మళ్ళీ ఒక 3-4 మినిట్స్ లేదా 5 మినిట్స్ అయితే ఖచ్చితంగా దీన్ని సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేయకూడదు. సో ఒకసారి మూత పెట్టేసి ఫ్రై చేసుకుంటాను. సో తీసి ఒక్కసారి కలిపేసుకోండి. ఇక్కడ చూసినట్లయితే ఎంత ఎమ్మిగా కలర్ వచ్చేసిందో చూడండి. సో మనకి ఇక్కడ ఫ్రై అయిపోయింది. చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసి చట్నీ రుబ్బుకుంటాను. సో కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం గరుకుగా ఉండేలా చూసుకోండి. సో చట్నీ అయితే ఇలా రుబ్బుకున్నాను. ఒక గిన్నెలో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, హింగువ, కరివేపాకు వేసి చట్నీ వేసేసాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే ఉల్లిగడ్డల చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి నా పద్ధతిలో చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you so much.